Hello parents, మీ పిల్లల్ని B.TECH చదివించడానికి ఇండియాలో ఏది బెస్ట్ యూనివర్సిటీ అని వెతుకుతున్నారా? తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నారా? మీ పిల్లలతో కలిసి దేశంలోని యూనివర్సిటీలని విజిట్ చేయడానికి వేలకు వేలు ఖర్చు చేస్తున్నారా? రోజులకి రోజులు టైం స్పెండ్ చేస్తున్నారా? ఇంజనీరింగ్ లో computer science, artificial intelligence, machine learning, data science, cyber security లాంటి ఫ్యూచరిస్టిక్ కోర్సెస్ చదవటానికి, వాటి గురించి తెలుసుకోవడానికి ఇన్ని రోజులు కష్టపడింది, ఖర్చు చేసింది చాలు. జూన్ 29న హైదరాబాద్ లోని T-HUB లో జరుగుతున్న విసోర్స్ EDUCATION FAIR కి రండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు. అతి తక్కువ ఫీజ్, స్కాలర్షిప్ తో ఎడ్యుకేషన్ ని పూర్తి చేయొచ్చు. ఇండియాలోని top NAAC A, A+ and A++ యూనివర్సిటీల ప్రతినిధులు వస్తున్నారు. ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు, ఎవరినో అడగాల్సిన పని లేదు. మీరే స్వయంగా మీ పిల్లలతో EDUCATION FAIR కి రండి, మొత్తం చూడండి, అన్నీ తెలుసుకోండి, నచ్చిన యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకోండి. ఎలాంటి షూరిటీ, ప్రాపర్టీ అష్యూరెన్స్ లేకుండా ఎడ్యుకేషన్ లోన్స్ ని అందించేందుకు దేశంలోని top banks, NBFCs and foreign banks ఈ EDUCATION FAIR కి వస్తున్నాయి. మీ బడ్జెట్ కి తగ్గట్టు మీకు నచ్చిన యూనివర్సిటీలని సెలెక్ట్ చేసుకోండి. సో స్టూడెంట్స్, మీ పేరెంట్స్ ని తీసుకుని జూన్ 29న T-HUB లో జరిగే విసోర్స్ EDUCATION FAIR కి విచ్చేయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం కింది నంబర్స్ కి కాల్ చేయండి.